అందరికీ నమస్కారం. డిసెంబర్ ఇరవై ఆరు ఏకాదశి ప్లస్ ఆఖరి లక్ష్మీవారం. ఇంట్లో ఇలా పూజ చేయండి, మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఏడు తరాల ఐశ్వర్యం. మార్గశిర మాసం పౌర్ణమి తరువాత వచ్చే పాడ్యమి నుండి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. మార్గశిర మాసంలో వచ్చే బహుళ ఏకాదశిని సఫల ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించడం ద్వారా సకల పాపాలు నశించిపోయి సకల సంపదలు చేకూరుతాయి. డిసెంబర్ ఇరవై ఆరో తేదీన గురువారం నాడు సఫల ఏకాదశి వచ్చింది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా పరిగణిస్తారు. కాబట్టి ఈ లక్ష్మీ గురువారం నాడు ఏకాదశి రావడం చాలా విశేషమైన రోజు. ఈ ఏకాదశి పూజ మహత్యాన్ని ఆ పరమశివుడే స్వయంగా పార్వతీదేవికి చెప్పినట్టుగా పద్మపురాణం చెబుతోంది. కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని, అలాగే ఈరోజు మార్గశిర ఆఖరు లక్ష్మీవారం కూడా కాబట్టి శ్రీ మహాలక్ష్మీదేవిని ఇద్దరిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. డిసెంబర్ ఇరవై ఆరు గురువారం నాడు సఫల ఏకాదశి రోజున ఎవరైతే వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి ఐదు వేల సంవత్సరాల పాటు తపస్సు చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. దీనికి సమానమైన యజ్ఞం లేదని పురాణాల్లో చెప్పబడింది. కాబట్టి ఈ పవిత్రమైన ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజించి స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. ఈ లక్ష్మీవారంతో కలిసొచ్చిన ఈ ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని తలస్నానం చేయాలి. అయితే ఏకాదశి రోజున తలస్నానం చేసేటప్పుడు తలకి షాంపూ ఉపయోగించకూడదు. స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేస్తే జాతక దోషాలు తొలగిపోయి జాతకంలో అదృష్టం పెరుగుతుంది. తలస్నానం చేసిన తర్వాత ఇంట్లో పసుపు నీళ్లు చల్లి ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేయండి. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది. కాబట్టి ఈ లక్ష్మీ గురువారం నాడు ఇంటి ముందు అలాగే పూజగది ముందు తప్పకుండా అష్టదళ ముగ్గును వేయండి. మొదటిగా శ్రీ మహాలక్ష్మి స్వరూపమైన తులసిని పూజించాలి. తులసి మొక్కకు నీటిని పోసి తులసి ముందు దీపం వెలిగించి తులసమ్మకు ధూపదీప నైవేద్యాలను సమర్పించి తులసికి ఐదు ప్రదక్షిణాలు చేసి తులసి పూజ చేసుకోవాలి. తర్వాత మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి అలాగే లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోండి. లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజిస్తే చాలా మంచిది. అలాగే ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను వేయండి. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు సమర్పిస్తే స్వామివారి అనుగ్రహంతో ఊహించని ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది.
అప్పుల సమస్యలతో బాధపడేవారు పదకొండు యాలకులను ఒక దారానికి గుచ్చి ఒక యాలకుల మాలను తయారు చేసి ఆ యాలకుల మాలను వెంకటేశ్వర స్వామి పటానికి వేయండి. ఇలా చేయడం వల్ల అప్పుల సమస్యలు త్వరగా తీరిపోతాయి. అలాగే డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. అన్ని దీపాల కంటే పిండి దీపాలు చాలా శ్రేష్టమైనవి. కాబట్టి ఈ పవిత్రమైన ఏకాదశితో కలిసి వచ్చిన ఈ లక్ష్మీవారం నాడు బియ్యం పిండితో రెండు పిండి దీపాలు తయారు చేసి దీపానికి గంధము కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ ఐదు వత్తులతో దీపారాధన చేయండి. ఈ రెండు దీపాలలో ఒక దీపం వెంకటేశ్వర స్వామికి అంకితం, మరో దీపం లక్ష్మీదేవికి అంకితం. దీపం వెలిగించగానే ముక్కోటి దేవతలు ప్రత్యక్షమవుతారట. కాబట్టి దీపానికి పూలు, కొన్ని అక్షతలను సమర్పించి పిండి దీపాలకి నమస్కారం చేసి ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఇక పూజలో స్వామివారికి నైవేద్యంగా పానకం, వడపప్పు లేదా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించండి. స్వామివారికి సమర్పించే పానకంలో తప్పకుండా ఒక తులసి దళం వేయాలి. అప్పుడే ఆ పానకాన్ని స్వామివారు స్వీకరిస్తారట. ఇక నాలుగవ లక్ష్మీవారం సందర్భంగా లక్ష్మీదేవికి పులిహోరను, గారెలను నైవేద్యంగా సమర్పించాలి. అలాగే పవిత్రమైన లక్ష్మీవారంతో కలిసి వచ్చిన ఈ ఏకాదశి నాడు ఇంట్లో ఒక కొబ్బరికాయను చేతిలోనికి తీసుకొని మీ గోత్రనామాలను చెప్పుకుంటూ కొబ్బరికాయను పగలగొట్టి స్వామి అమ్మవార్లకు నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. చివరిగా ధూపదీప నైవేద్యాలను స్వామివారికి అమ్మవారికి సమర్పించి స్వామి అమ్మవార్లకు హారతి ఇచ్చి మీ కష్టాలన్నీ తొలగిపోవాలని స్వామివారికి నమస్కారం చేసుకుని తలపైన అక్షతలను వేసుకోండి. ఈ సఫల ఏకాదశి రోజున బ్రహ్మాది దేవతలందరూ విష్ణులోకం చేరుకొని విష్ణు కీర్తనలతో కర్పూర హారతులతో శ్రీ మహావిష్ణువుకు పూజలు చేస్తారు. కాబట్టి ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామికి హారతి ఇస్తే అకాల మృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఏకాదశి ప్లస్ లక్ష్మీవారం రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. స్వామివారి నామాన్ని ఏ ఇంట్లో అయితే స్మరిస్తూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా స్థిర నివాసం ఉంటుందట. ఏకాదశితో కలిసి వచ్చిన ఈ ఆఖరు లక్ష్మీవారం నాడు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు తప్పకుండా రెండు దీపాలు వెలిగించండి. ఏకాదశి రోజున వెలిగించే దీపాల వల్ల మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
ఈ ఏకాదశి నాడు ఇంట్లో పూజ పూర్తయిన తరువాత ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయను మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి పటం ముందు పెట్టి నిమ్మకాయ పైన పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకోండి. తరువాత ఈ నిమ్మకాయను తీసుకొని ఒక ఎరుపు వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఏకాదశి రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ సఫల ఏకాదశి రోజున శ్రీహరిని అలాగే లక్ష్మీదేవిని పూజించడం వల్ల మంచి ఆరోగ్యం అలాగే ధనం కలుగుతాయి. సకల పాపాలు తొలగిపోతాయి. ఈ రోజున చేసే ఉపవాసం వల్ల వైకుంఠ ప్రాప్తి అలాగే సకల ఐశ్వర్యాలు కలుగుతాయని శ్రీకృష్ణుడు పాండవులతో చెప్పినట్టుగా కథలున్నాయి. ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ అలాగే వెల్లుల్లిని తినకూడదు. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు. ఏకాదశి రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే ఏకాదశి రోజున అన్నం తినకూడదు. ముఖ్యంగా ఏకాదశి నాడు తులసి మొక్కను పూజించిన వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. తులసి ముందు దీపం వెలిగించి తులసికి నమస్కారం చేసుకుంటే మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు రావి చెట్టులో కొలువై ఉంటాడట. కాబట్టి పవిత్రమైన ఏకాదశి నాడు రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే విష్ణుదేవుని ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే ఏకాదశి నాడు ఏదైనా విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి ఆలయంలో ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. అలాగే రేపు మార్గశిర మాసం ఆఖరి లక్ష్మీవారం కాబట్టి ఇంటికి ఐదుగురు ముత్తైదువులను పిలిచి వారిని శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా భావించి వారికి కుంకుమ బొట్టు పెట్టి కాళ్లకు పసుపు రాసి వారికి మీ శక్తి మేరకు తాంబూలం సమర్పించి వారి ఆశీర్వాదం తీసుకోండి. ఆఖరి లక్ష్మీవారం ఇలా చేయడం వలన స్త్రీలకు దీర్ఘసుమంగళి ప్రాప్తి చేకూరుతుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే ఈరోజు ముక్కోటి దేవతల స్వరూపమైన గోమాతకు ఆహారం తినిపిస్తే సకల దేవతలకు నైవేద్యం తినిపించినంత పుణ్యం కలుగుతుంది. జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. అలాగే ఈ పవిత్రమైన ఏకాదశి రోజున మీరు చేసే ఏ చిన్న దానమైనా సరే మీకు విశేషమైన పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.